श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
హరిబాబు యొక్క చమత్కారాలు చూడాలి అన్న కోరిక కూడా తీరింది. సాయి సత్పురుషులని అనుభవం అయ్యింది. నాకు జరీ తలపాగా ఉందని చెప్పటం గొప్ప విశేషమేమీ కాదు. అది నా తలపై అందరికీ కనిపిస్తూ ఉంది. కానీ నేను బయటి ఊరి వాణ్ణి, షిరిడీకి రావటం ఇదే మొదటిసారి కదా. మరి సాయిబాబాకు నా పేరు హరి అని ఎలా తెలిసింది? మా తండ్రి కనోబాను ఎవరూ చూడలేదే. మరి కా అనే అక్షరంతో అతని పేరును బాబా సూచించటం చాలా ఆశ్చర్యంగా ఉంది. నా స్నేహితుడు సాయి సత్పురుషుని మహిమను చెప్పగా నేను అతని మాటలను అవహేళన చేశాను. ఇప్పుడు పశ్చాత్తాప పడుతున్నాను. ఇప్పుడు అనుభవం అయ్యాక సాయిబాబా ప్రభావం తెలిసింది. నా సంశయాలు తొలగిపోయాయి. శ్రీ సాయి మహాత్ములు మనసులో ఎలాంటి భావం ఉంటే అనుభవం కూడా అట్లే అవుతుంది. హరిబాబుకు అట్లే అయ్యింది. సత్పురుషుణ్ణి పరీక్షించాలనే తప్ప పరమార్థం సంపాదించుకోవాలి అన్న కోరిక అతనికి లేదు. సాయి సమర్థులు మహాత్ములని స్నేహితులు బంధువులు తమ అనుభవాలను చెప్పగా ఆ విశేషాలను తాను స్వయంగా చూడాలని అనుకోవటం అతడు షిరిడీ రావటానికి కారణం. సత్పురుషుల చరణాలలో ప్రాణాలు అర్పించుదాం, దానివల్ల భగవంతుని ఆచూకీ తెలుస్తుంది అని అతని మనసులో కించిత్తైనా కోరిక లేదు. సత్పురుషుని సన్నిధికి వెళ్ళి చమత్కారాన్ని చూడాలని కోరుకున్నాడు. పోయిన కొత్త చెప్పుల జత తిరిగి ఇంటికి చేరింది. లేకపోతే అల్ప వస్తువైన ఒక చెప్పుల జత పోయినంత మాత్రాన గొప్పగా ఏమి కోల్పోయినట్లు? వాని కోసం మనసులోని కలవరం అవి లభించే వరకు తగ్గలేదు. సత్పురుషుల అనుగ్రహాన్ని పొందటానికి రెండు మార్గాలు. ఒకటి భక్తి, రెండవది జ్ఞానం. జ్ఞాన మార్గం చాలా కఠినమైనది, శ్రమతో కూడినది. భక్తి యొక్క సాధన సులువైనది. ఇటువంటి సులభ సాధనమైన భక్తిని అందరూ ఎందుకు అవలంబించరు అంటే మహాభాగ్యముంటేనే భక్తి ప్రాప్తిస్తుంది. కోటి జన్మల పుణ్యముంటేనే సాధువులతో కలయిక, సత్పురుషులతో సమాగమ సుఖం లభిస్తుంది. దానితోనే భక్తి వికసిస్తుంది. మనమందరం ప్రవృత్తి తత్పరులం, అంటే ప్రపంచ విషయాలలోనే ఆసక్తి కలవారం.
నివృత్తిని ఎరుగము. ఇటువంటి మనోవృత్తి ఉంటే దానిని భక్తి అని ఎలా అనగలము? మన భక్తి ఎలా ఎలా అభివృద్ధి చెందుతుంటే మన ప్రాప్తి కూడా అలా అలా అధికమవుతుంది. ఇది ఎప్పటికైనా నిశ్చయంగా జరిగి తీరుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. మనం అహర్నిశలు విషయ భోగాల కొరకే సాయి వద్ద గుమిగూడాం కనుక మనకు లభించేవి కూడా మరి అవే. పరమార్థాన్ని కోరుకునే వారికి పరమార్థం లభిస్తుంది. ఇప్పుడు సోమదేవస్వామి అనే పేరుగల మరొక వ్యక్తి గురించి. ఇతడు సాయిబాబాను ప్రత్యక్షంగా పరీక్షించాలి అని షిరిడీ వెళ్ళాడు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో ఇతడు ఉత్తర కాశీలో ధర్మశాలలో ఉండగా భాయి అనే గృహస్థుని కలిశాడు. ఈ భాయి ప్రసిద్ధి చెందిన కీర్తిశేషులు కాకాసాహెబు దీక్షిత్ యొక్క సోదరుడు. అతడు బదరీ కేదార్ యాత్ర చేస్తుండగా మార్గంలో ఈ స్వామిని కలిశాడు. బదరీ కేదారాల మార్గాన్ని వదిలి బాయి క్రిందకు దిగాడు. దారిలో అక్కడక్కడా విశ్రాంతి కోసం ఏర్పాటు చేసిన స్థలంలో బస చేసిన ప్రయాణికులు కనిపించారు. ఈ స్వామి వారిలో ఒకరు. ఇతడే తరువాత హరిద్వార స్వామి అని ప్రసిద్ధుడయ్యాడు. ఇతడు బాబా ప్రభావానికి లోనయ్యాడు. అతనిదే ఈ కథ. ఇది బోధప్రదమై బాబా స్వరూపాన్ని విశదపరచి శ్రోతలకు ఆనందాన్ని కలిగిస్తుంది. భాయి ఉదయం కాలకృత్యాలు తీర్చుకోవటానికి వెళ్ళగా దారిలో స్వామీజీ కలిశాడు. వారు అలా సహజంగా ముచ్చటించుతుండగా వారికి ఒకరి యందు ఒకరికి అభిమానం కలిగింది. గంగోత్రికి కింద భాగాన డెహ్రాడూన్ నుండి డెబ్భై కోసుల దూరంలో ఉన్న ఉత్తర కాశీలో స్వామి ఉండగా అక్కడ వీరిద్దరికీ పరిచయం కలిగింది. ఉదయాన స్వామి చెంబు పుచ్చుకొని బహిర్ప్రదేశానికి వెళ్ళాడు. భాయాజీ కూడా అదే పని మీద అదే చోటికి వెళ్ళాడు. ఆ ఇద్దరూ మొదట ఒకరినొకరు చూసుకున్నారు. తరువాత దారిలో పరస్పరం కలుసుకున్నారు. ఒకరిని ఒకరు కుశల సమాచారాలను సుఖ సంతోషాలతో ముచ్చటించుకున్నారు. అలా వారు మాట్లాడుకుంటుండగా వారిలో ప్రేమ కలిగింది. వారి వారి నివాస స్థలాలను అడిగి తెలుసుకున్నారు. మీరు హరిద్వార్లో ఉంటారు, మేము నాగ్పూర్లో ఉంటాం. ఆ వైపు ఎప్పుడైనా రావటం జరిగితే మీ దర్శనాన్ని కలిగించండి. అటువైపు యాత్రకు వచ్చినప్పుడు మా గృహాన్ని పావనం చేయండి. మీ దర్శనాన్ని మరలా కలిగించి మా అల్ప సేవను స్వీకరించాలి. మీరు మమ్మల్ని గుర్తుంచుకోవాలి. మీ చరణ స్పర్శ మా ఇంటికి కలగాలి. ఇదే నా విన్నపం. నారాయణుడు నా ఈ కోరికను తీర్చుగాక అని భాయి అన్నాడు.
క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో ఉత్తర కాశీ కింద ఆ ఇద్దరూ కలుసుకుని ఆ విధంగా మాట్లాడుకున్నారు. పరస్పరం తమ చిరునామాలను అడిగి తీసుకొని బయలు ప్రదేశం సమీపించటం వలన ఒకరిని ఒకరు వదిలి వెళ్ళిపోయారు. ఐదు సంవత్సరాల తరువాత సాయితో సమాగమ సమయం ఆసన్నమై స్వామికి భాయిని కలుసుకోవాలని చాలా ఆతృత కలిగింది. క్రీస్తు శకము పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో స్వామీజీ నాగ్పూర్ వచ్చారు. అక్కడ శ్రీ సాయినాథుని పవిత్ర చరిత్రను విని ఆనందించారు. షిరిడీలో స్వామికి అన్ని సదుపాయాలు సుఖంగా జరగాలని భాయి సిఫారసు పత్రం ఇచ్చాడు. అలా అన్ని ఏర్పాట్లను చేసుకుని స్వామి నాగ్పూర్కు విడిచారు నాగ్పూర్ను విడిచారు. మన్మాడులో దిగగానే అక్కడ కోపర్గాంకు బండి సిద్ధంగా ఉంది. అక్కడి నుండి టాంగాలో సాయి దర్శనానికి ఆనందంగా బయలుదేరారు. ఎక్కడికి వెళ్ళినా సాధువుల ప్రవర్తన, వారి నడవడి ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉంటుంది. అందరి ప్రవర్తన సమానంగా ఎక్కడా ఉండదు. ఒక సాధువు ఆచరణ మరొక సాధువుకు ప్రమాణం కాదు. కనుక సాధువుల అర్హతలను తెలుసుకోవటానికి ఇది సాధన కాదు. సత్పురుషుని దర్శనానికి వెళ్ళేవారికి వారి గురించిన ఆలోచన ఎందుకు? వారి ప్రవర్తనను పరీక్షించాలనుకుంటే తమ శ్రేయస్సును కోల్పోవటమే. స్వామీజీ మనసులో అనేక రకాల తర్కాలు కుతర్కాలు లేచాయి. దూరం నుండి షిరిడీలోని పతాకం కనిపించగా స్వామికి సందేహం కలిగింది. స్వామితో పాటు ఉన్నవారు మసీదు పైన కలశం వద్ద పతాకం కనిపించగానే దూరం నుండి భక్తిగా వందనం చేశారు. సాయి దర్శనం త్వరలో కలుగుతుందని మనసు ఉబలాట పడుతుంది, కానీ కనిపించిన పతాకం యొక్క అవమానాన్ని సహించలేరు. పతాకం కనిపించగానే ప్రేమ పెల్లుబుకుతుంది. ఇది అందరికీ అనుభవం. ఇది భక్తి ప్రేమలకు లక్షణం. ఇది విలక్షణమైనది కాదు. కానీ పతాకాన్ని దూరం నుంచి చూసి స్వామి యొక్క కుత్సిత మనసులో ఆలోచనలపైన ఆలోచనలు లేచాయి. అది విచిత్రమైన మనసు. పతాకాలపైన ప్రేమ ఇది సాధువుల లక్షణమా? దేవాలయాలపైన పతాకాలను పెట్టడం సాధువులకు హీనత్వం. సాధువులు ఇలా గౌరవ మర్యాదలను కోరుకోవటం ఇది కేవలం వారి లోకేషణ. ఇటువంటి సాధు లక్షణాలు మనసుకు నచ్చవు. ఇది సాధువులకు లోపం. సారాంశం: స్వామి తన మనసుకు తోచిన విధంగా సాయి యొక్క యోగ్యతను నిర్ణయించుకున్నాడు. ఇక ఈ సాయి అనుగ్రహం నాకు అవసరం లేదు అని మనసున నిర్ణయించుకున్నాడు. వ్యర్థంగా ఇక్కడి వరకు వచ్చాను అని తలచాడు. అతనికి చాలా అగౌరవం అని అనిపించింది. తక్షణం అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నాడు. సాధువులకు అసలు గౌరవ ఆధారాలు ఎందుకు? పతాకాన్ని చూస్తుంటే వారి దురభిమానం, లోకేషణ తప్ప వేరే ఏమీ కనిపించటం లేదు. పతాకాన్ని కట్టించుకుని తమ గొప్పదనాన్ని చాటుకోవటం ఇది అతని సాధు లక్షణానికి విరుద్ధం. ఇటువంటి సాధువు దర్శనానికి నేనెందుకు వెళ్ళాలి? ఇటువంటి వారి దర్శనం చేసుకుంటే మాత్రం మనసు శాంతిస్తుందా? పతాకం ద్వారా తమ దర్పాన్ని ప్రదర్శించుకోవటమే ఇది. ఇందులో మనసుకు శాంతి లేదు. వచ్చిన దారినే తిరిగి వెళ్ళిపోవాలి. అతని వద్దకు వెళ్ళాలనుకోవటం సరి అయిన ఆలోచన కాదని అనిపిస్తోంది. నిజంగా నేను అప్రతిష్ట పాలయ్యాను అని అనుకున్నాను. అతని వెంట ఉన్నవారు అతనితో, స్వామి, ఇంత దూరం ఎందుకు వచ్చినట్లు? పతాకాన్ని చూచినంత మాత్రాన మీ మనసు ఇంతలా ఎందుకు వికలమైపోయింది? మనం ఇప్పుడు వారి సమీపానికి వచ్చేశాం. అక్కడి రథం, పల్లకి, గుర్రం వగైరా సరంజామానంతా చూస్తే మీ మనసు ఇంకా ఎంత తపన పడుతుందో అని అన్నారు. ఆ మాటలు విని స్వామికి మరింత కోపం వచ్చింది. పల్లకి, గుర్రం, నగార వగైరాలున్న ఇటువంటి గొప్ప సాధువులను నేను ఎంతమందిని చూడలేదు అని అనుకుని సోమదేవస్వామి ఇక షిరిడీకి వెళ్లే మాటే లేదు, నదికి వెళ్లే దారి పట్టాలి అని అనుకుంటూ స్వామి వెనుకకు బయలుదేరాడు. కానీ అతని వెంట ఉన్నవారు, ఇంతవరకు వచ్చిన మీరు వెనుకకు మరలవద్దు, ఇక్కడి వరకు వచ్చినట్లే ముందుకు సాగండి అని బలవంత పెట్టారు. కుతర్కాలను చేయకండి. మసీదు పైన ఎగిరే పతాకాలకు ఆ సాధువుకు ఏమీ సంబంధం లేదు. ఆ సాధువుకు పతాకాలు ఆదర సత్కారాలు అవసరం లేదు. వారికి లోకేషణ అసలు లేదు. ఆర్భాటాలు, అలంకారాలు గ్రామస్తులకు ప్రీతి. ఇది వారి భక్తికి ప్రమాణం. మీరు ఆ పతాకాన్ని చూడండి, వెళ్ళి వారిని కేవలం దర్శనం చేసుకోండి, అక్కడ క్షణమైనా ఉండకుండా తిరిగి వెళ్ళిపోండి అని చెప్పారు. ఇంతలో షిరిడీ దగ్గరకు వచ్చింది. వారు చెప్పిన మంచి సలహా విని స్వామి అక్కడికి వెళ్ళి మనసులోని ఈ కలవరాన్ని పోగొట్టుకోవాలి, తరువాత పశ్చాత్తాప పడకూడదు అని అనుకున్నాడు. శ్రీ సాయి సచ్చరిత్ర నలభై తొమ్మిదవ అధ్యాయం రెండవ భాగం సమాప్తం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।